ఐదు వేల కోట్ల రూపాయలు లిక్విడ్ క్యాష్. ఇది ఎప్పుడు సంగతి చెప్తున్నా, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల కంటే ముందు ఐదు వేల కోట్ల రూపాయలు తాను దాచిపెట్టినట్టు, పద్దెనిమిది ఎన్నికల్లో తాను ముఖ్యమంత్రి కావడానికి ఆ డబ్బులు ఉపయోగించాలని ప్రయత్నం చేస్తున్నట్టు, అప్పుడు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ దాన్ని పసిగట్టినట్టు, అది అప్పుడు కేసీఆర్కి చెప్పినట్టు, ఆ రోజు కేసీఆర్కి చెప్పినట్టు ఇది బయట ప్రచారంలో ఉన్నది. ఇది నిజం, నిజమే కదా. ఆ డబ్బు హరీష్ రావ్ దగ్గర ఉందా? మరి ఆ డబ్బు ఇంటెలిజెన్స్ ద్వారా మరి ఎక్కడికి పోయింది, ఏమైంది? అప్పుడున్న ఇంటెలిజెన్స్ ఐజీ ఎవరు, ఈ డబ్బు ఏమైంది అనేది ఆ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అప్పుడున్న హరీష్ రావు వాళ్ళ మధ్యలో తెలవాలి. ఆ ఐదు వేల కోట్లు ప్రజల సొమ్మే కదా. ఇది ఇది వాస్తవము. ఇది ఆనాడు ఆనాడు ఇది ప్రచారంలో ఉన్నది. మేము దీని మీద ఎంత చెప్పాలని ప్రయత్నం చేసినా వాళ్ళ గవర్నమెంట్ ఉండే కాబట్టి దీని మీద ఎక్కడ కూడా చర్చకు రాకుండా మీడియాలో కానీ ఇవన్నీ కూడా చేశారు. ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసలు ఈ యొక్క ఇరిగేషన్ ప్రాజెక్టు మీద సంబంధించిన, అంటే దీనివల్ల ఎంతమంది రైతులకు లాభం, అసలు రైతులకు నీళ్లే లేవు, ఇది కేవలం డబ్బుల సంపాదన కోసమే ఈ ప్రాజెక్టు అనే దాని మీద చాలా స్పష్టంగా సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ రివ్యూలో వాళ్ళకు వచ్చిన బిజినెస్ రిపోర్ట్ లో వచ్చింది. అందుకే ముఖ్యమంత్రి గారు అండ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇమ్మీడియట్ గా ఒక ఈఎన్సీని సస్పెండ్ చేయడము, ఒక ఏఎన్సీని రిజైన్ చేయడము, రెండు కూడా జరిగిపోయింది. ఇది ఒక చరిత్ర. బహుశా ఇంకొకరు ఇద్దరు ఏఎన్సీలు ఉన్నారు నాకున్న సమాచారం ప్రకారము.
ఈ ఈఎన్సీల దగ్గర కూడా విచ్చలవిడిగా బ్లాక్ మనీ ఉన్నది. ఇంకా ఒకరో ఇద్దరు ఎవరో ఇంకొక ఒక ఆయన ఉన్నాడు, పేరు ఏదో ఉన్నది నాకు, హరిరామ్. హరిరామ్ కూడా ఈఎంసీ, ఆయనది కూడా హరీష్ రావు డబ్బులు ఇప్పటికీ హరిరామ్ దగ్గర ఉన్నట్టుగా మాకున్న సమాచారం.